రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈ రోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 21వ తేదీ ఆదివారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 210 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 190 రూపాయలు, గరిష్ట ధర 205 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 520 రూపాయలు, గరిష్ట ధర 540 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 190 రూపాయలు, గరిష్ట ధర 230 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 130 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 440 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 440 రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
50 రూపాయలు, 100 రూపాయలు, 110, 110, 120, 100 కేజీ రేటు, 120, 130, 130 కేజీ రేటు కౌరు కాదు. 120, 120, 120, 130, 130, 130, 135, 140, 150, 155, 160, 65, 170, 180, 200, 210, 210, 210 రూపాయలు, 20 రూపాయలు, 150, 150, 150, 150, 150 రూపాయలు, ఏం 150, 150, 150, 150, 150, 150, 155, 155 రూపాయలు, 155 రూపాయలు, 160, 160, 170, 170, 180, 180, 180, 180, 180, 180, 180, 185, 190, 190, 190, 190, 190, 190, 190 రూపాయలు.
80,
60, 130, 140, 140, 150, 150, 150, 150, 150, 150 రూపాయలు, 150, 150, 150, 150, 150, 150, 150 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 150, 160, 160, 170, 170, 170, 180, 180, 180, 180, 180, 180, 180 రూపాయలు. 160, 160, 160, 160, 160, 160, 170, 170, 170, 170, 170, 170, 170, 180, 180, 180, 180, 180, 180, 190, కొర్రను బాగా బాగా అయిపోయింది. 190, 190, 190, 190, 190, 200 రూపాయలు, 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 200 రూపాయలు.